హాయ్ అందరికీ. నేను పెట్టిన పార్ట్ టైం జాబ్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలానే ఎంకరేజ్ చేయండి. నేను మీకు geniune jobs గురించి మరియు మనీ ఎర్న్ చేసుకునే ఆప్షన్స్ ఉంటే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకో part time job with good pay చెప్పబోతున్నాను. పేమెంట్ వచ్చాక చేద్దామని ఆగా, ఎందుకంటే పేమెంట్ ప్రూఫ్తో వీడియో చేస్తాను, మీకు కూడా నమ్మకం వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. జోష్ టాక్స్ telugu recordist job గురించి మీకు ఉన్న డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. కామెంట్స్లో మీరు అడిగిన వాటికి వన్ బై వన్ క్లియర్ చేస్తాను. మొదటిగా, అగ్రిమెంట్ ఉందా అని డౌట్ పడకండి. జోష్ టాక్స్ కంపెనీ గూగుల్ స్టార్టప్స్తో కొలాబరేట్ అయి చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. So genuine part time offer చేస్తుంది. అండ్ ఈ అగ్రిమెంట్ ఇన్ఫర్మేషన్ ప్రైవసీ కోసమంటే జోష్ టాక్స్లో కాంటాక్ట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీరు బయట షేర్ చేయకూడదు. దాని గురించి ఒక అగ్రిమెంట్, అంతే. నెక్స్ట్, వర్క్ రిలేటెడ్ డౌట్స్ అడిగారు. మీకు క్లియర్గా చెప్తాను వర్క్ ఎలా ఉంటుంది అని. మీరు యాప్ డౌన్లోడ్ చేసి, రిజిస్టర్ అయ్యి, మీ డీటెయిల్స్ ఫిల్ చేసి, స్టార్ట్ టాస్క్ వరకు వచ్చాక మీకు యాంబియెంట్ టెస్ట్ ఉంటుంది. యాంబియన్స్ మీటర్ బ్లూలో ఉండాలి ఫర్ 10 సెకండ్స్. అప్పుడే కాల్ కనెక్ట్ అవుతుంది. దానికి మీరు క్వైట్ ప్లేస్లో ఉండాలి అండ్ హెవీ సౌండ్స్ లేకుండా చూసుకోండి, లైక్ ఫ్యాన్, మిక్సీ, జనరేటర్ అలాంటివి. ఒకవేళ మీటర్ రెడ్లో ఉంటే మీరు 10 సెకండ్స్ ఫ్యాన్ ఆఫ్ చేసుకొని, కాల్ కనెక్ట్ అయ్యాక ఫ్యాన్ ఆన్ చేసుకుని మాట్లాడొచ్చు. కాల్ కనెక్ట్ అయ్యాక నెట్వర్క్ స్ట్రాంగ్గా ఉండాలి. మీ వాయిస్ బ్రేక్ అయినా లేదా వాయిస్ ఎక్కువసేపు వినపడకపోయినా కాల్ రిజెక్ట్ అవుతుంది. సో నెట్వర్క్ ఇష్యూస్ లేకుండా చూసుకొని, మీ వాయిస్ క్లియర్గా ఉందో లేదో చెక్ చేసుకొని కాల్ కంటిన్యూ చేయండి. అంటే మీకు ఆపోజిట్ పర్సన్ని అడగచ్చు, నా వాయిస్ క్లియర్గా ఉందా అని. కాల్ కనెక్ట్ అయ్యాక మీకు స్క్రీన్ మీద టాపిక్ డిస్ప్లే అవుతుంది. టాపిక్స్ ఎలా ఉంటాయి అంటే మీరు స్లైడ్లో చూడవచ్చు.
మీ లైఫ్లో జరిగిన విషయాలు చెప్పొచ్చు. లేదా మీకు టాపిక్ అర్థం కాకపోతే మీ పార్ట్నర్ని అడగొచ్చు. వాళ్ళు చెప్పాక మీకు అర్థమైతే మీరు చెప్పొచ్చు. కాల్లో మీరు, మీ పార్ట్నర్ ఇద్దరూ మాట్లాడాలి. ఒకళ్ళు మాట్లాడి ఇంకొకళ్ళు సైలెంట్గా విని ఊరుకుంటే, ఏం మాట్లాడకుండా మీకు పేమెంట్ ఆ కాల్కి రాదు. అండ్ కాల్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, కాల్లో మీ పేరు, పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నమస్కారం అని స్టార్ట్ చేసి టాపిక్ గురించి మాట్లాడండి. అండ్ కాల్లో టాపిక్ రిలేటెడ్ మాత్రమే మాట్లాడండి. కాంట్రవర్షియల్ ఇన్ఫర్మేషన్ గానీ లేదంటే కించపరిచేలా మాట్లాడడం ఇలాంటివి చేయకూడదు.
డేటా ప్రైవసీ కన్సర్న్స్ వల్ల నేను నా వర్క్ స్క్రీన్షాట్స్ చూపించలేకున్నా. అందుకే ఇలా వీడియో చేయాల్సి వస్తుంది.
వర్క్ స్టార్ట్ చేశాక మీకు ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన కామెంట్స్ ఎంత అంటే జాబ్ జెన్యూనా కాదా, అప్లికేషన్ ప్రాసెస్ గురించి అడిగారు. నేను ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. సో వర్క్ స్టార్ట్ చేశాక డౌట్స్ క్లియరింగ్ సెషన్ చేద్దాం. ఇంకొక మెయిన్ కన్సర్న్ పేమెంట్స్ గురించి అడిగారు. 100% పేమెంట్స్ వస్తాయండి. నేను ప్రీవియస్గా చేసినప్పుడు పేమెంట్స్ అండ్ ఇప్పుడు 3 డేస్ నుంచి చేసిన పేమెంట్స్ స్క్రీన్ షాట్స్ చూడండి. నా ఛానల్లో ఓన్లీ జెన్యూన్ అండ్ 100% పేమెంట్ వచ్చేవే పోస్ట్ చేస్తానండి. ఒకవేళ ఫేక్ అయితే ఫేక్ అని వీడియో చేసి పెడతాను. సో ఏం డౌట్స్ పెట్టుకోకండి. ఇంకొక మేజర్ చేంజ్ ఇన్ పేమెంట్ ఏంటంటే, లాస్ట్ టైం ప్రాజెక్ట్ చేసినప్పుడు 4 or 5 hours per day చేస్తే 1000K pay scale ఉండేది అండ్ పేమెంట్ వీక్లీ పే చేసేవారు. ఒకవేళ లేట్ అయినా పేమెంట్స్ మాత్రం వచ్చేసేవి. కానీ ఈసారి ప్రాజెక్ట్లో చేంజెస్ చేశారు. ఏంటంటే పేమెంట్స్ డైలీ విత్డ్రా అవుతాయి. మీరు యూపీఐ ఐడి ఇవ్వండి, పాన్ నంబర్ కూడా ఇస్తే ట్యాక్స్ తక్కువ కట్ అవుతుంది, that is 10%. ఒకవేళ పాన్ కార్డ్ ఇవ్వకపోతే 20% కట్ అవుతుంది. ఇది కొంచెం మనకి నెగటివ్, బట్ ఏం చేయలేము. పేమెంట్స్ ఎలా అవుతున్నాయో కూడా చెప్తాను. 100 అబవ్ ఎర్న్ చేస్తేనే ఆ రోజు పేమెంట్ రోల్ అవుట్ అవుతుంది అండ్ రోజు ఈవినింగ్ 9 PM లోపు పేమెంట్ అవుతుంది. ఎంత ఎర్న్ చేస్తే అంత, బై డిడక్టింగ్ ట్యాక్స్. నేను 3 డేస్ నుంచి స్టార్ట్ చేశాను. 30 కాల్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అందులో 6 calls rejected, 24 accepted. Earned 600 approx. కాల్కి 30 rupees approx వస్తాయండి. మీరు 3-4 కాల్స్ చేస్తే 100 అవుతుంది. సపోజ్ 100 ఎర్న్ చేశారు అనుకుందాం ఒకరోజు. ఆ రోజు నైట్ 9 PMకి ఆర్ బిఫోర్ 10 PM లోపు మీకు 90 రూపీస్ యాడ్ అవుతుంది మీ అకౌంట్లో. మీరు విత్డ్రా అని స్పెషల్గా ఏం చేయక్కర్లా, ఆటోమేటిక్గా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది పాన్ డీటెయిల్స్ ఇస్తే. ఇవ్వకపోతే 80 రూపీస్ వస్తుంది. ఇది కొంచెం మనకి నెగటివ్, బట్ ఏం చేయలేం. పేమెంట్స్ ఎలా అవుతున్నాయో కూడా చెప్తాను. 100 అబవ్ ఎర్న్ చేస్తేనే ఆ రోజు పేమెంట్ రోల్ అవుట్ అవుతుంది అండ్ రోజు ఈవినింగ్ 9 PM లోపు పేమెంట్ అవుతుంది. ఎంత ఎర్న్ చేస్తే అంత, బై డిడక్టింగ్ ట్యాక్స్. నేను 3 డేస్ నుంచి స్టార్ట్ చేశాను. 30 కాల్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అందులో 6 calls rejected, 24 accepted, earned 600.
So మీరు కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేయండి అండ్ రోజుకి ఎంత ఎర్న్ చేయగలుగుతున్నారో కామెంట్లో పోస్ట్ చేయండి. అండ్ ఏమైనా వర్క్లో డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. లేదంటే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది జోస్టాక్ వాళ్ళది. దాంట్లో డౌట్స్ క్లియరింగ్ సెషన్స్ తీసుకుంటారు రోజు. దానిలో అడగొచ్చు మీరు. జాయిన్ అయి వర్క్ స్టార్ట్ చేశాక జోస్టాక్స్ వాళ్ళు మీకు గ్రూప్ లింక్ షేర్ చేస్తారు. ఏదైతే నంబర్తో మీరు రిజిస్టర్ అయ్యారో అదే నంబర్కి వాట్సాప్లో షేర్ చేస్తారు. సో వాట్సాప్ యూజ్ చేసే నంబర్తో రిజిస్టర్ అవ్వండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. జాబ్లో జాయిన్ అయ్యి ఎర్నింగ్ స్టార్ట్ చేయండి. మీకు పాకెట్ మనీ వరకు అయితే వస్తుంది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో శాలరీ ప్యాకేజెస్ మంచిగా ఉండే part time jobs గురించి చూద్దాం. సో మా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. హాఫ్ సెంచరీ కూడా అవ్వలేదింకా, సో కొంచెం పుష్ ఇవ్వండి. ఇలాంటి జెన్యున్ కంటెంట్తో దూసుకుపోదాం.